Hi friends, welcome to my channel Amma Katha Cheppava. Today story Kapila Maharshi Ganga అవతరణ కథ. సగరుడు అనే ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజు సమస్త భూమిపైన తన రాజ్యాధికారాన్ని స్థాపించాలని, పరాక్రమం ధర్మం రెండూ సమంగా ఉన్నందున అశ్వమేధ యజ్ఞం ద్వారా శౌర్యం పుణ్యం నిరూపించుకోవాలని సంకల్పించి అశ్వమేధ యజ్ఞం ప్రారంభిస్తారు. ఈయనకి ఇద్దరు భార్యలు. మొదటి భార్య కేశిని, రెండవ భార్య సుమతి. కేశిని కొడుకు అసమంజసుడు. దుర్మార్గం, ప్రజలను అన్యాయం చేయడం కారణం చేత ఈయనని రాజ్య బహిష్కరణ చేస్తారు. రెండవ భార్య సుమతికి 60,000 మంది కుమారులు. ఈ అశ్వమేధ యజ్ఞంలో గుర్రాన్ని విడిచిపెడతారు. అది ఎటు తిరిగితే అటు రాజ్యం సగరుడిదే అని ప్రకటించబడుతుంది. ఎవరైనా ఆ గుర్రాన్ని ఆపితే యజ్ఞం జరగాలని తెలిస్తే ఆ ప్రాంతం కూడా తన ఆధీనంలోకి వస్తుందని ఈ అశ్వమేధ యజ్ఞం చేస్తారు. అయితే ఈ అశ్వమేధ యజ్ఞంలో విడిచిపెట్టిన గుర్రం కనబడకపోవడంతో 60,000 మంది కుమారులు అన్వేషణకు బయలుదేరి కపిల మహర్షి ఆశ్రమానికి చేరుతారు. అక్కడ గుర్రం కనిపించడంతో సత్య అసత్యాలు తెలుసుకోకుండా కపిలుడిని దూషిస్తారు. అలా సగరుని యొక్క 60,000 మంది కుమారులు కపిల మహర్షిని దూషించడంతో కపిల మహర్షికి ఆగ్రహం వస్తుంది. ఇలా దూషించడం కారణం చేత సుమతి యొక్క 60,000 మంది కుమారులు కపిల మహర్షిని దూషించడం కారణం చేత ఆయన కళ్ళ నుండి అగ్నిజ్వాలలు బయటకు వచ్చి వారంతా దగ్ధమైపోతారు. అలా 60,000 మంది కుమారులు అక్కడికక్కడే దగ్ధమైపోతారు. అయితే సగరుని వంశస్థుడు భగీరథుడు చాలా గొప్పవాడు. ఆయన ఈ సగర కుమారులు దగ్ధమైపోవడంతో వారి ఆత్మలకు విమోచనం కలిగించడం కారణానికి భగీరథుడు కఠోరమైన తపస్సు చేస్తాడు. ఈయన తపస్సు గంగాదేవి స్వర్గం నుండి భూమికి తీసుకురావడం కోసం మొదలు పెడతాడు. అలా తపస్సు చేసి గంగాదేవిని స్వర్గం నుండి భూమికి తీసుకువస్తాడు. కానీ ఆమె ప్రవాహం భూమిని నాశనం చేయగలదు. అందుకని శివుడు తన జటలో గంగా ప్రవాహాన్ని ఆపి నెమ్మదిగా భూమిపైకి వదులుతాడు. అలా స్వర్గం నుండి భూమిపైకి వచ్చిన గంగా ప్రవాహం సగర కుమారుల యొక్క భస్మాలపై ప్రవహించి వారి ఆత్మలకు విమోచనం కలిగిస్తుంది. ఇలా భగీరథుడి యొక్క కఠోరమైన తపస్సు సగర కుమారులు అయినటువంటి 60,000 మంది కుమారుల ఆత్మలకు విమోచనం కలిగిస్తుంది. అదండి కపిల మహర్షి గంగా అవతరణ కథ. Thank you for watching. Please subscribe my channel.